హాయ్ హలో అండి, welcome to our channel. నేనైతే ఇదేంటి అండర్ వాటర్ Exbhitionకి అయితే వెళ్ళానండి రీసెంట్గా. సో ఆ మినీ వ్లాగ్ అనమాట ఇదంతా కూడా. బయట నుంచి ఉన్నప్పుడు మొత్తం అంతా వీడియో తీయించుకున్నాను ఒకసారి, అదంతా అయిపోయిందా. వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అండి. తర్వాత అయితే మేమైతే ఇది ఎక్కామండి. ఒకటి ఎక్కినప్పుడు నాకు ఏం అనిపించలేదు, ఇంకోటి వెంట వెంటనే సెకండ్ ఎక్కేసరికి నాకు కొంచెం వికారంగా కడుపులో తిప్పినట్టు అలా అనిపించేసింది అనమాట. సో మీలో ఎంతమందికి నా అలా ఇలా అనిపిస్తూ ఉంటుంది? ఇవి ఎక్కడం అంటేనే నాకు పిచ్చి భయం. మా వారు అస్తమాను అడుగుతావు కదా కొలంబస్ అంటాను, జైంట్ వీల్ అంటాను, బట్ ఇలాంటివంటే నాకు భయం అండి. అది భయమే, కాకపోతే పర్వాలేదు. బట్ ఇవి మరీ టూ మచ్ అండి, అసలు చాలా భయపెట్టేసినాయి. అటు ఇటు ఇటు అటు క్రిస్ క్రాస్ క్రిస్ క్రాస్గా అయితే తిప్పేసినాయి అనమాట. చాలా భయం వేసింది నాకు. ఎలాలోగా మొత్తం అంతా కూడా అయిపోయింది. వీటికి టికెట్ ఒక్కొక్క దానికి కూడా హండ్రెడ్ రూపీస్ అండి. మేమైతే ఫోర్ మెంబర్స్కి మే ఫోర్ మెంబర్స్ ఎక్కాము. దీనికన్నా ముందు ఇంకోటి కూడా ఎక్కామండి. అదైతే ఇంకా మరీ టూ మచ్, మనిషిని బోర్లేసి మరీ తిప్పుద్ది అనమాట. టూ టైమ్స్ తిరిగాను అలాగా. పిచ్చి భయం అయితే వేసిందండి నాకు కూడా. మీలో ఎంతమంది నాలాగా ఇలా భయపడుతూ ఉంటారండి ఇలాగ Exbhitionకి వెళ్ళినప్పుడు? ఇదేనండి నేను చెప్పింది, ఇంకోటి ఎక్కాను అన్నాను కదా, అది ఇదే. యాక్చువల్గా ఫస్ట్ ఇది ఎక్కాను, సెకండ్ ఆ తర్వాత అది ఎక్కాం. జస్ట్ ఫస్ట్ ఇలా ఊపింది కదా, ఊపుతుందనే అనుకున్నాను నేను, బట్ మొత్తం రోల్ చేసి ఇలాగ తిప్పిందండి. పిచ్చి భయం వేసింది నాకైతే. కొంచెం ధైర్యం ఉన్న వాళ్ళే ఇలాంటివి ఎక్కడానికి ట్రై చేయండి. కొంచెం ధైర్యం తక్కువ వాళ్ళు ఎక్కారు అంటే బేభత్సమైన భయం వేస్తుంది అనమాట. నేనైతే జారి కింద పడతానేమో అన్నంత భయం వేసింది. బట్ అంతా ఇదేం ఉండదు అనుకోండి, నా భయం అలా నాకు అలా అనిపించింది అంతే. సో ఒక దాని పేరు లాలీపాప్ ఏదో అన్నారు, ఇంకొక దాని పేరు ఏమో మరి నాకు ఐడియా లేదు. ఇంకా దాంతోపాటు వాటర్ వాటర్లో స్కూబా డైవింగ్ అంటారు కదా, అదనమాట ఇది. అది అవునో కదా నాకు తెలీదు. ఫస్ట్ టైం అండి అండర్ వాటర్లో ఫస్ట్ టైము ఇలాగా mermaidని తెప్పించి పెట్టారనమాట వీళ్ళు స్పెషల్గా ఈ ఎగ్జిబిషన్ వాళ్ళే కూకట్పల్లిలో. ఇంకా హైదరాబాద్లో మనకి ఎక్కడా కూడా లేదంటండి, ఓన్లీ స్పెషల్గా ఇక్కడ మాత్రమే mermaidని తీసుకొచ్చి అయితే పెట్టారనమాట. సో చాలామంది అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మీరైతే డెఫినెట్గా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విజిట్ చేయండి. విజిట్ చేసి పిల్లలతో వెళ్ళి ఈ ప్లేస్ని అయితే బాగా ఎంజాయ్ చేయండి అని అయితే చెప్తాను నేను. ఓకే, బాగుందండి ఎంజాయ్ చేయడానికి. కానీ పిల్లలు ఉన్న వాళ్ళైతే అవి ఏమీ ఎక్కడానికి లేదు, ఎందుకంటే పిల్లలకి అవి కొంచెం భయం వేస్తాయి కాబట్టి. సో అంతే అండి వీడియో అయితే ఫైనల్గా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you very much for watching this video.